ఆయన నేను వస్తామంటే ఒక కార్యకర్త పేపర్లు తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చినాడు. ఆయన అన్నాడు, సార్ నా పొలం అంతా లాక్కున్నానండి, కోర్టు చుట్టూ తిరుగుతున్నానండి, ఏం మా కర్మ ఇది. ఈడ ఒక రెడ్డి ఉన్నాడు, ఆ రెడ్డి ఏం చేస్తాడు, ఎక్కడ ఖాళీ ప్రదేశాలు దొరికితే దాన్ని బజార్లో పెడతాడు, తక్కువ డబ్బులు పెట్టి ఆయన చేసి జేబులో నుంచి ఎత్తుకొని పోతారు సార్, మాకు ఈ కర్మ పడుతుంది ఈ ఊర్లో అని చెప్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళంతా ఇలా ఒక్కొక్క ఒక్కొక్క పని పెట్టుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక పక్క, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఒక పక్క, ఇక్కడ ఒక రెడ్డి ఒక పక్క, అందరూ మొదలు పెట్టినారు. అంతేందుకు ఈ ఊర్లో ఉన్న ఇసుకంతా ఎత్తుకుపోతున్నారంట, ఇసుకంతా కూడా స్మగ్లింగ్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏమో ఊరికి ఎత్తుకుపోతారు, మీరేమైనా అడ్డం చెప్తారా? ఏమంటే సర్పంచ్ మీరే, పోలీసులు పంపిస్తారు, కానిస్టేబుల్ పంపిస్తారు, మీరు ఎవరు మాట్లాడరు. ఇక్కడున్న ఇసుకంతా ఎత్తుకుపోయేది అక్కడ వేల రూపాయలకి లక్షల రూపాయలకి అమ్ముకుని కర్నూలులో అమ్ముకుంటారు, బెంగళూరులో అమ్ముకుంటారు, ఎక్కడంటే అక్కడ పోయి అమ్ముకుంటారు. ఇది ఎవరు సంపాదించిన డబ్బులు ఇవన్నీ కదా, ఎవరికి రావాల్సిన డబ్బులు ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధం చెందాల్సిన ఆస్తి కదా. ఇసుక అమ్మే డబ్బులు ఇస్తున్నాడా?
సార్ అట్లా గ్రావెలు ఎస్కుంటపురంలో గ్రావెలు కాల్ చేసినాం. గ్రావెలు ట్రాక్టర్లు బతుకుతున్నాం. ఇలా
ఇప్పుడు మీరే ట్రాక్టర్లు పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టుకొని నలభై ట్రాక్టర్లు ఉన్నాయంట ఊర్లో. నలభై ట్రాక్టర్లు పెట్టుకొని ఏదో కూలీ నాలు చేసుకుని బతుకుతా ఉన్నారు. ట్రాక్టర్ బాడుగు తప్ప ఇంకేమైనా వస్తుందా మీకు? అది కూడా లేకుండా పోయింది మొన్న మొన్నటి దాకా. మొన్న ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మళ్ళీ మీరంతా ఓట్లు వేయరేమో అని చెప్పి దాన్ని వదిలిపెట్టినారు. పోనీ గ్రావెల్ డబ్బులు కానీ ఇసుక డబ్బులు కానీ మీకు ఏమైనా వాటా ఇస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. మీ ఇసుకే కదా అది, మీ ఊర్లో ఇసుకే కదా, మీ ఊర్లో గ్రావెలే కదా, మీకు వాటా ఉందా లేదా పెద్ద ఆయన నువ్వు చెప్పు. మీ ఊర్లో గ్రావెల్ ఎత్తుకుపోతే నీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? గ్రామానికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? ఆ ఇస్తున్నారు ఎవరన్నా? ఇవ్వట్లే. గ్రావెల్ ఎత్తుకుపోయి, ఇసుక ఎత్తుకుపోయి, ఆస్తులు ఎత్తుకుపోయి, స్థలాలు ఎత్తుకుపోయి, ఏంది ఇదంతా కూడా? ఇట్లాంటి ఎమ్మెల్యేలు, ఇట్లాంటి మనుషులు, ఇట్లాంటి ముఖ్యమంత్రులు మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయాలి మీరందరూ కూడా. అంతేకాదు మీరు సరే, చాలా మంది అంటారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారన్న. ఈ ఊర్లో వైఎస్ఆర్సీపీకి ఓటేసిన వాళ్ళు ఎవరైనా, ఈ ఊర్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా బాగుపడినారా? ఆ ఒక్క రెడ్డిలు ఆ రెడ్డి గారు ఇద్దరు బాగుపడి ఉంటారు. మీరు అందరూ కూడా ఓట్లు వేసినంత సర్వనాశనం అయిపోయినారు లేదా? ఆయన గట్టి తలొప్పుతున్నాడు అవును అవునని. అర్థమైందా? వైఎస్ఆర్సీపీ లీడర్లు కూడా బాగుపడింది లేదు, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినారు. నాకు చాలా మంది ఫోన్లు చేస్తారు పొద్దున్న లేసి, మేము వైఎస్ఆర్సీపీలేండి, మేము సర్పంచ్లేండి, మేము ఎంపీటీసీలేండి, ఈసారి మేము మీకే ఓట్లు వేయిస్తామండి, మా ఊరు బాగు చేసుకుంటామని ఏడాది నుంచో ఫోన్లు చేస్తారు వైఎస్ఆర్సీపీ నాయకులంతా. ఏం పర్లేదు, నేను తెలుగుదేశం లీడర్లకు చెప్తా ఉన్నా, అన్నకి చెప్తా ఉన్నా, అన్న వైఎస్ఆర్సీపీ లీడర్లు మనకే ఓటేస్తారంట, వాళ్ళందరినీ కలుపుకొని పోండి. ఎందుకంటే ఇక్కడ ఊరు బాగుపడకూడదని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏమైనా ఉంటుందా చెప్పండి?
వాళ్ళ లీడర్ని అడగలేరు, ఎమ్మెల్యేలు అడగలేరు. ఎమ్మెల్యే దగ్గర చేలు కట్టుకొని ఇట్లా నిలబడుకోవాలా? ఆయన దబాయిస్తా ఉంటాడు, ఆయన అరుస్తా ఉంటాడు, ఏ పోలే అంటాడు. ఈ కర్మ ఏంది మీకంతా? ఈ గ్రామం బాగుపడాలా వద్దా? ఊరు బాగుపడాలా వద్దా? ఇట్లాంటి ఎమ్మెల్యే పెట్టుకుంటే ఏమవుతుంది మీకు? ఆలోచన చేయాలి. చదువుకున్న వాళ్ళు, కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఆలోచన చేయాలి. మీ మీ ఎమ్మెల్యే మీకు పనికిరాడు. నేను చెప్తున్నా చూడు, పాము అంట పాము పిల్లలు తినేస్తుందంట. అలాగా ఎమ్మెల్యే గారు వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆస్తులు తినేస్తారు, వాళ్ళ ఆస్తులే కబ్జా చేసుకుంటాడు, వాళ్ళకే రూపాయి ఖర్చు పెట్టడు, వాళ్ళ ఆస్తులందరినీ మాయం చేస్తా ఉంటాడు, వాళ్ళకి మీదే పోలీస్ కేసులు పెడతాడు. ఇది ఎక్కడ ఎమ్మెల్యేనో, ఇది ఎక్కడ వైఎస్ఆర్సీపీ పతంగమో నాకు అర్థమే కాల. ఒకటి మాత్రం నిజం, నేను ఇప్పుడే అమ్మోళ్ళకు అక్కోళ్ళకి చెప్పినాను, అమ్మ ఇరవై మూడు రోజులు ఓపిక పట్టండి, ఇరవై మూడు రోజులు నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నా. ఎమ్మెల్యే అయ్యి నేను కాపలా కాస్తా ఈ గ్రామానికి, నేను పని చేస్తాను అట్లా ఈ గ్రామానికి కాపలా కాస్తా. ఇక్కడికి డబ్బులు ఏవైతే వస్తాయో, నరేంద్ర మోదీ ఏదైతే కోటి రూపాయల ఒక కోటిన్నర కోటి ఇక్కడ వేస్తాడో ఆ డబ్బులు కాపలా కాస్తా, ఆ డబ్బులు ఎత్తుకుపోకుండా చూస్తా నేను. ఆ డబ్బులు ఈ గ్రామంలోనే ఖర్చు పెట్టాలంట. ఈ ఊర్లో ఇసుకెత్తితే ఊరికి డబ్బులు కట్టమంట, ఈ ఊర్లో నుంచి గ్రావెల్ ఎత్తితే ఈ ఊరికి డబ్బులు కట్టమంట. మీరు ఈ ఊర్లో ఇసుకెత్తుకుని పోయి గ్రావెల్ ఎత్తుకు ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఆయన జేబులో డబ్బులు తీసుకుంటా ఉన్నాడు. బాడీని మాత్రం మీకు ఇస్తా ఉన్నాడు. అది అది కూడా సరిగ్గా ఇస్తున్నాడో లేదో నాకు తెలియదు, మరి ఎప్పుడో ఇస్తాడేమో.
టాటర్లు నిలబెట్టినారు.
ట్రాక్టర్ అంతా నిలబెట్టినాడంట పాపం.
టిప్పర్లో తోలుతారు.
మళ్ళీ వాళ్ళ టిప్పర్లు తోలుకుంటున్నాడు. ఇక్కడ ట్రాక్టర్లు ఎట్లా బతుకుతారు? ఆ ఈ గ్రావెల్ నమ్ముకోను, ఇసుక నమ్ముకోను, ఇంకోటి ఏదో అమ్ముకుంటామని కదా నలభై ట్రాక్టర్లు కొంటా. అది ఏం సొంత డబ్బులా? బ్యాంకులో లోన్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి కొనుక్కొని ఉంటారు. దానికి ఈఎంఐలు కట్టాలి కదా, ఎట్లా కట్టుకుంటారు? సో ట్రాక్టర్ పెట్టుకున్న సోదరులందరూ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఇదంతా కూడా మోసం, ఇదంతా దగ, ఇదంతా మిమ్మల్ని మీ జేబులోంచి డబ్బులు ఖాళీ చేసే కార్యక్రమం. ఏం పర్లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు బాధలు పడినారు, ఇంకొక ఇరవై మూడు రోజులు ఓపిక పట్టండి. ఇరవై మూడు రోజులు నేను ఎమ్మెల్యే అవుతా, మీకు అందరికీ కూడా మంచి చేస్తా, నీళ్లు ఇస్తా, రోడ్లు ఇస్తా, మీ కాపలా కాస్తా, ఈ ఊరిని అభివృద్ధి చేసుకుంటా. నన్ను ఒక్కసారి ఆశీర్వదించమని, నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని మిమ్మల్ని, మీ కార్యకర్తల్ని, అలాగే నష్టపోయిన కష్టపోయినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరినీ కూడా ఒక్కసారి కసి తీర్చుకోమని చెప్పి, ఒక్కసారి మీ ఎమ్మెల్యేకి ఎవరైతే నష్టపోయినారో మీరందరూ కూడా ఒక గుణపాఠం చెప్పాలని మీ ఎమ్మెల్యేకి నేను మనస్ఫూర్తిగా చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.